సహజమైన అందంతో అలరారే సాయిపల్లవి గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కథ నచ్చితేనే, అందులోనూ తన పాత్రకు ప్రాధాన్యం ఉంటేనే ఒప్పుకుంటుంది. లేదంటే కరాకండిగా సినిమా చెయ్యను అని చెప్పేస్తుంది. అటువైపు చిరంజీవి లాంటి మెగాస్టార్ సినిమా అన్నా, ఇటువైపు మహేష్ బాబు సినిమా అన్నా తన పాత్రకు ప్రాధాన్యత మాత్రమే చూసుకుంటుంది. అందుకే ఇప్పుడు హీరోయిన్లలో ఎవరికీ లేని ఎనలేని ప్రాధాన్యత సాయిపల్లవికి దక్కుతోంది. అందుకు కారణం ఆమె వైఖరి, ఆమె నటన, ఆమె వ్యక్తిత్వం. ఆమె వ్యక్తిత్వంతోనే ఎంతో మంది అభిమానులను దక్షిణ భారతదేశంలో సంపాదించుకుంది. తన నటనతో పాత్రకు ప్రాణం పోస్తుంది. తాజాగా విడుదలైన 'అమరన్'లో కానీ, 'తండేల్'లో కానీ ఆమె అభినయానికి ఫిదా అవని అభిమానులు లేరంటే అతిశయోక్తి కాదు. అటువంటి సాయిపల్లవికి తెలుగులో ఒక ఇష్టమైన హీరో ఉన్నారు. ఆయనెవరంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. పవన్ అంటే తనకు ఎంతో ఇష్టమని సాయిపల్లవి 'తండేల్' సినిమా ప్రమోషన్లో పాల్గొన్నప్పుడు చెప్పింది. ఆయనంటే తనకు ఎందుకు ఇష్టమో కారణం కూడా చెప్పింది. అంత పెద్ద సూపర్ స్టార్ అయినప్పటికీ ఎటువంటి ఇగో లేదని, ఎంతో నిరాడంబరంగా ఉంటారంటోంది. అందరిలో కలిసిపోతూ, అందరి కష్టాలు తీరుస్తూ ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తత్వం పవన్ కళ్యాణ్దంటూ కొనియాడింది. పవన్ కళ్యాణ్ వైఖరి అంటే తనకి ఎంతో ఇష్టమని, అందుకే ఆయనకు డైహార్డ్ అభిమానిగా మారానని చెప్పింది. తండేల్ సినిమా ప్రస్తుతం సూపర్ హిట్ టాక్తో దూసుకుపోతుంది. ఈ చిత్రం ఇప్పటి వరకు నలభై రెండు కోట్లు వసూలు చేసింది. అక్కినేని నాగచైతన్యకు తొలిసారిగా వంద కోట్ల సినిమా అవుతుందని అంచనాలున్నాయి. గీతా ఆర్ట్స్ బ్యానర్పై అల్లు అరవింద్ భారీ బడ్జెట్తో దీన్ని నిర్మించారు. చందూ మొండేటి దర్శకత్వం వహించారు. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందరినీ అలరించడంతో పాటు పాటలు సూపర్ హిట్గా నిలిచాయి. దేశభక్తి, ప్రేమకథ కలిపి సినిమాగా తీర్చిదిద్దారు. నాగచైతన్య, సాయిపల్లవి కెమిస్ట్రీకి ప్రేక్షకులంతా ఫిదా అయ్యారని చెప్పొచ్చు. ఈ సినిమా తర్వాత సాయిపల్లవి చేసే సినిమా ఏదనేది ఇంకా తెలియరాలేదు. హిందీలో మాత్రం రణబీర్ కపూర్తో 'రామాయణం' చేస్తోంది. ఇందులో సీత పాత్రలో సాయిపల్లవి నటిస్తోంది.